Hey guys, one more వీడియోకి స్వాగతం. లావణ్య ర్యాండమ్స్ ఛానల్లో పెళ్ళిళ్ళకి పండగలకి ఆ, నిండుగా ఉండేటువంటి హాఫ్ శారీస్ చూపిస్తున్నాను పెద్దవాళ్ళకి. ఇవన్నీ చూపించేవన్నీ కూడా మోడల్స్ అయితే పెద్దవాళ్ళకి. మనకి ఇక్కడ డిస్ప్లేలో ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్నీ వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయి. రెడీగా ఉన్నాయి pieces, semi stitched, colours combinations అయితే చాలా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్స్లో కూడా వేరియేషన్స్ మీరు తీసుకోగలరు. సెమీ పట్టులో, హాఫ్ పట్టులో, బనారస్లో అండ్ రా సిల్క్లో ఇలాగ ఉన్నాయి అన్నమాట. ఇది దిల్సుఖ్ నగర్లో ఉంటుంది shop, Jai Ambe sarees and suits అనేసి, వెంకటాద్రి థియేటర్ పక్క లైన్లో. క్లియర్ అడ్రస్ అంతా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆల్సో వీళ్ళు వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారు సింగిల్ ఐటమ్ అయినా. మీకు నచ్చినది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీడియోలో చూపించిన పెద్దవాళ్ళ కలెక్షనే కాకుండా చిన్నపిల్లలకి కూడా ఆల్రెడీ వీడియో ఉంటుంది, పోస్ట్ చేస్తాము. వాళ్ళకి ఎక్స్క్లూజివ్గా దాంట్లో తీసుకోండి. సిక్స్ మంత్స్ నుంచి ఉంటాయి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతాం, డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి చూడండి.
Hello friends, welcome to Jai Ambe Sarees, Dilsukhnagar అండి. మన దగ్గర ఐటమ్స్ అయితే ఇంతకుముందు చాలా చూపిస్తూనే ఉన్నామండి. ఆమ్, పిల్లలకి లెహంగాని సెట్స్, హాఫ్ సారీస్, అడల్ట్కి పిల్లలకి mother daughter combos, long frocks. ఈ వీడియో అయితే స్పెషల్. మనం ఇప్పుడు పండుగ వస్తుంది, అట్లానే శ్రావణ మాసం కూడా స్టార్ట్ అయిపోయింది. ఐటమ్స్ అయితే ఇది కొత్త స్టాక్ అండ్ ఫుల్ స్టాక్ వచ్చినాయండి. దీంట్లో కలర్స్ విత్ క్వాంటిటీ ఉంది. మనం ఒక్కొక్క ఐటమ్ చూద్దామండి.
ఓకే.
ఇది అయితే సాఫ్టీలో ఉంది. పట్టు, ఇప్పుడు పట్టు అయితే ఎక్కువ నడుస్తుంది. అలాగా మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, దసరా కూడా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా బ్రైట్ కలర్స్ విత్ మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటుంది. ఇది ఆల్ ఓవర్ ఉంది, కంప్లీట్ ఫోర్ మీటర్ ఫ్లేయర్ వస్తుంది. దీని సాఫ్ట్ పట్టు ఉంది.
సాఫ్ట్ పట్టునా? Okay.
Quality complete with stones ఉంది, చిన్న చిన్న స్టోన్స్ వచ్చేసి. చున్నీ కూడా రంగోలీ సిల్క్లో ఉన్నాయి. ఈ బ్లౌజ్ వస్తుంది దీనికి.
లెహెంగా అండ్ బ్లౌజ్ మొత్తం సెట్ వస్తుంది, దుపట్టా మొత్తం కలుపుకొని.
ఎస్ అండి, కంప్లీట్ సెట్ ఉంది. బ్లౌజ్ అన్స్టిచ్ ఉంటుంది.
Okay, so semi stitch style అనమాట మొత్తం.
Semi stitch. దీంట్లో ఈ colours yellow with green combination. Chunni మనకి బార్డర్ ఏం వచ్చింది, సేమ్ కలర్ కాంబినేషన్లో దుపట్టా వస్తుంది.
ఓకే.
సేమ్ బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుంది.
మనం ఒక స్టైల్ చూపించాం కదండి, అదే స్టైల్లో రిమైనింగ్ వాటికి కూడా వస్తాయి. Yellow colour, yellow and green. Next
అది కొంచెం లెమన్ టైప్ ఉంది, ఇది మ్యాంగో ఎల్లో ఉంది. దీనికి Combination మనకి ఇది వైన్ కలర్ వచ్చింది.
mango yellow with wine.
నెక్స్ట్ కలర్ పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ దుపట్టా వచ్చింది.
ఓకే, చాలా సాఫ్ట్ ఉంటాయి. మీకు అసలు ఒక పట్టుది క్యారీ చేస్తున్న ఫీల్ అనిపించదు.
ఇది next colour sky blue and Krishna colour,
Okay,
cream colour with pink colour.
cream and pink, reddish pink వస్తుంది. చాలా బాగున్నాయి.
దీంట్లో ఇంకా కలర్స్ చేంజ్ అయితేనే ఉంటుంది, డిజైన్ కూడా చేంజ్ అయితేనే ఉంటుంది. చాలా బాగున్నాయండి, ఫుల్ ట్రెండింగ్ ఉంది. రేట్ కోసం వాట్సాప్కి రీచ్ అయితే రేట్స్ మెన్షన్ అక్కడ చేస్తామండి.
Next model.
Next item ఇది ఇప్పుడు జూట్లో ఉన్నాయండి. కోటా సిల్క్ ఉంది. కోటా సిల్క్లో కంప్లీట్ ఆల్ ఓవర్ మనకి ఇది can can వస్తుంది. ఫుల్ ఫ్లేర్ ఉంది విత్ can with lace ఉంది. ఇప్పుడు లేస్ కూడా బాగా ట్రెండ్ అవుతుంది.
ఎస్,
కంప్లీట్ ఇది విత్ లేస్ ఉంది. మనకి ఇది బ్లౌజ్ కూడా సేమ్ ఉంది.
సేమ్ సేమ్ గోల్డ్లో వస్తుంది.
మనకి ఇది నడుం బెల్ట్ కూడా ఇచ్చింది విత్ లట్కన్స్ ఉన్నాయి.
నైస్.
ఇప్పుడు దీనిపైన ఇది పేరప్ దుపట్టా ఇలా ఉంది all over.
Reddish, gold and reddish combination అసలు చూడగానే కూడా చాలా బ్రైట్గా ఉంది.
క్లాత్ కూడా ఇది సాఫ్ట్ వస్తుంది బాగా, ఇది మనకి స్టిఫ్ వస్తుంది. కాంబినేషన్ కూడా బాగుంది.
ఓకే,
దీంట్లో ఇంకో కలర్ ఉంది. నెక్స్ట్ మనం ఈ కలర్ సేమ్ గోల్డెన్ పైన వైన్ కలర్ పేరప్ ఉంది కాంబినేషన్,
సేమ్ ఫ్యాబ్రిక్ అంతా same to same, but colour variation ఉంది. Border, lace and dupatta.
Complete big బార్డర్తోని.
And next one ఇది వచ్చేసరికి ఫ్యాన్సీలో వస్తుంది, పార్టీ వేర్ కలెక్షన్.
కంప్లీట్గా చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి ఆల్ ఓవర్ సిల్వర్ కంప్లీట్. దీనికి మళ్ళీ కింద ఇది ఫ్రిల్స్ వచ్చింది.
ఫ్రిల్స్ వచ్చేసాయి.
ఆల్ ఓవర్ ఫుల్ ఉంది వర్క్ కూడా. బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. సేమ్ మనకి లంగా ఉని అలానే బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ దుప్పటాకు కూడా మనకి ఫోర్ సైడ్స్ ఫ్రిల్స్ ఇచ్చారు with heavy stone work.
దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. వాట్సాప్లో అడిగితే మేము కలర్ షేర్ చేస్తాం.
నైస్.
ఇది నెక్స్ట్ ఫ్యాబ్రిక్ బనారస్లో ఉంది. హెవీ ప్యూర్ డోలా సిల్క్ బనారస్, పెద్ద బార్డర్ ఉంది. ఆల్ ఓవర్ కంప్లీట్ మ్యాంగోస్ వచ్చి జరీ వర్క్ ఉంది. సేమ్ మనకి లంగా ఏమొచ్చింది అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. యాజ్ it is heavy బనారస్లో. Same పైన డోలా సిల్క్ దుపట్టా ఉంది.
ఓకే,
కలర్ ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో. కలర్స్ చూద్దాం. ఇది డార్క్ గ్రీన్ అయితే ఇప్పుడు మ్యారేజెస్కి చాలా బాగుంటాయండి.
మంచి బనారస్. అవును,
ఇది నెక్స్ట్ పీకాక్ బ్లూ ఉంది.
ఇవి అన్ని మనం చూసింది సెల్ఫ్లో ఉంది. ఇప్పుడు సెల్ఫ్ కూడా బాగా ట్రెండింగ్ ఉంది. కస్టమర్స్కి మ్యారేజెస్కి అయినా ఫంక్షన్స్కి సెల్ఫ్ కలర్ అయితే చాలా ఇష్టం ఉంది.
వీటికి దుప్పటాస్ కూడా చూస్తే బనారసి స్టైల్లో వచ్చాయి, నార్మల్ చినాన్స్ అట్లా కాకుండా. సో మొత్తం సెట్ వేసుకుంటే ఒక బనారసి ప్యూర్ హాఫ్ సారీ వేసుకున్న లుక్ ఉంటుంది.
ఇలా దుపట్టా కూడా మనకి మ్యాచింగ్ వచ్చింది కంప్లీట్. ఇందాక చూసింది కదా సేమ్ టైప్లో రాణి పింక్ కలర్. నెక్స్ట్ అయితే హాఫ్ వైట్,
Half white and wine colour
ఇంకో colour wine colour. Same దీంట్లోనే ఇది మనకి కాంట్రాస్ట్ కూడా ఉంది. రెండు ఆప్షన్స్ ఉన్నాయి.
two టోన్లో వస్తుంది. టూ టోన్లో lehenga, border colour change అవుతుంది వీటికి.
complete ఫుల్ ఉంది ఫ్లేయర్ కూడా. అందుకే మొత్తం ఇప్పి చూపిస్తున్నా, కస్టమర్కి గేర ఎంత ఉంది తెలిసిపోతుంది.
Yeah
కంప్లీట్ ఫుల్ ఫ్లేయర్ ఉంది ఆల్ ఓవర్. సేమ్ ఇలాంటి బ్లౌజ్ వచ్చింది, సేమ్ డోలా సిల్క్ బ్లౌజ్. పైన ఇది దుపట్టా ఉంది contrast, same dola silk all over dupatta ఉంది.
nice.
ఇలా కంప్లీట్ సెట్. వీటిలో కలర్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే టూ చూపిస్తున్నా.
ఓకే
ఇంకో మ్యాచింగ్ ఇది ఉంది, లైట్ పింక్ పైన వైన్ కలర్ దుపట్టా ఉంది.
నైస్, చాలా బాగున్నాయి. So all over India, out of country కూడా షిప్పింగ్ చేస్తారు. సో ఇలాంటివి మీకు ఎక్కడ కూడా దొరకవండి, చాలా బాగున్నాయి అసలు. మెయిన్లీ దసరాకి, వినాయక చవితి ఇవన్నీ ఉన్నాయి కదా కంటిన్యూస్ గా, ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కూడాను.
నెక్స్ట్ ఇది సేమ్ మనకి రంగోలీ సిల్క్ అండి క్లాత్, దానికి క్రష్ ఉంది. ఇప్పుడు క్రష్ కూడా ఫుల్ ట్రెండ్లో ఉంది ఆల్రెడీ. దీంట్లో మంచి మంచి కలర్స్ కూడా వస్తుంది. కంప్లీట్ క్రష్ ఆల్ ఓవర్ బూటా, బూటా వచ్చేసి బార్డర్ అండ్ కాంట్రాస్ట్ పెద్ద బార్డర్ ఇచ్చింది. సేమ్ మనకి సెల్ఫ్లో బ్లౌజ్ ఉంది, కంప్లీట్ విత్ వర్క్ ఉంది. బ్యాక్ డిజైన్ అండ్ హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ కంప్లీట్గా వర్క్ ఉంది. మ్యారేజెస్ అయినా ఇప్పుడు ఫెస్టివల్స్కి సూపర్ ఉంది.
అవును,
All over complete same silk dupatta with complete four side border work and buta. దీంట్లో కలర్స్ pista
మంచి పాస్టల్ షేడ్స్ లో వచ్చాయి దీంట్లో. Pista green with red and
peach colour, peach with peacock blue, dark green with tomato red dupatta. ఇలా ఫోర్ టు ఎయిట్ కలర్స్ ఉంటుంది.
సో నచ్చిన కలర్ని టిక్ చేసి పంపించండి, సో క్లారిటీగా ఉంటుంది ఆర్డర్ చేసుకునేటప్పుడు.
ఏదైనా మన దగ్గర మొత్తం ఫుల్ ఇప్పి చూపిస్తున్నా, ఫ్లేర్ ఫుల్ ఉంది, dupatta correct two and half ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది ఐటెంలో. మీరు ఈజీగా షాపింగ్ చేయొచ్చు.
అండ్ ఇది వచ్చేసి
నెక్స్ట్ ఇది సేమ్ క్లాత్లోనే ఇంకా హెవీగా గ్రాండ్ ఉంది. కంప్లీట్ ఆల్ ఓవర్ ఫుల్ జరీ, దానిపైన స్టోన్స్ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చింది.
ఆల్ ఓవర్ సేమ్ మనకి ఇది సెల్ఫ్లో బ్లౌజ్ ఉంది, complete back and neck design,
Dupatta
four side dupatta, సిల్క్లో బూటాస్ కంప్లీట్గా.
ఓకే, లెహెంగాకైతే ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది ఇది అండ్ స్టోన్ వర్క్ కూడా కంటిన్యూ అవుతుంది.
దీంట్లో కలర్
డిఫరెంట్ కలర్ అండి ఇది.
Wine colour combination dupatta. ఆ? మనది ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, Jai Ambe sarees zero six one zero. అక్కడ కూడా అంత మనకి రీల్స్ అవి చేసిన ఐటమ్స్ మొత్తం డిస్ప్లేలో ఉంది అక్కడ కూడా. ఇవి చూడండి,
చాలా కలర్స్ ఉన్నాయి ఈ డిజైన్లో. లైవ్లో చూసుకోవచ్చు, కలర్స్ అన్ని డిస్ప్లే చేస్తున్నారు ఇక్కడే. నచ్చిన colour
seven to eight colours, dark and light matching ఉంది. అంతా రన్నింగ్ కలర్స్ ఉంది, మోస్ట్ ట్రెండింగ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. క్రష్లో ఇంకో ప్యాడింగ్ ఉంది డబల్ షేడ్లో, కంప్లీట్ క్రష్, ఆల్ ఓవర్ బూటాస్ వచ్చి కింద పెద్ద బార్డర్ ఉంది. Contrast blouse, complete heavy design ఉంది బ్లౌజ్కి front and back. Contrast dupatta, silk పైన కంప్లీట్ బార్డర్ అండ్ బూటా. దీంట్లో ఇంకో కలర్ కాంబినేషన్ ఉంది. రెడీ ఉన్నవే చూపిస్తున్నాము. నార్మల్గా three four to eight colours ఉంటాయి ఐటమ్స్లో. ఇది నెక్స్ట్ కలర్.
అండి. బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, లెహెంగా వన్ స్టిచ్ వేయించుకుంటే సరిపోతుంది. కింద ఫీజింగ్ అంతా వస్తుంది.
ఈ టూ కలర్స్ ఉన్నాయి ready. Coffee with mustard colour ఉంది. ఇది నెక్స్ట్ ఇంకో డోలా సిల్క్లో సేమ్ డోలా క్లాత్ ఉంది, దానిపైన హెవీగా Banaras design with complete stones ఉంది. ఆల్ ఓవర్ పట్టు బార్డర్ ఉంది కింద. లంగాకి మంచి కలర్ కాంబినేషన్స్, సేమ్ పట్టు దుపట్టా ఉంది, two side border and complete. ఇది బ్లౌజ్ కూడా బనారస్ వచ్చింది, కంప్లీట్గా బనారస్ ఉంది fabric. Heavy party wear item ఉన్నాయండి. ప్రైస్ కోసం వాట్సాప్లో చెప్తాం. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఇది sky blue with wine colour, half white and wine colour.
నచ్చిన కలర్ ఏదన్నా కానీ వాట్సాప్లో షేర్ చేయండి, మీకు ప్రైసింగ్ అంతా కూడా అక్కడే షేర్ చేస్తారు. Traditional
Green with pink.
Online courier options ఉన్నాయి. విత్ ఇన్ సిటీ కూడా ర్యాపిడోతోని పంపిస్తాం షాపింగ్ చేస్తే. స్టిచ్చింగ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేసి మొత్తంగా రెడీ కూడా తీసుకోవచ్చు నా దగ్గర.
స్టిచ్చింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇన్ కేస్ మీరు ఇక్కడే పర్చేస్ చేస్తే ఇక్కడే స్టిచ్చింగ్ ఇచ్చేసి అవుట్ఫిట్ మొత్తం రెడీ అయిన తర్వాత తీసుకోవచ్చు.
సేమ్ క్రష్లో నెక్స్ట్ ఐటమ్.
షిబోరి స్టైల్లో ఉందండి ఇదైతే. బ్యాక్గ్రౌండ్ అంతా
కంప్లీట్ బార్డర్ అండ్ ఇది సేమ్ మనకి బ్లౌజ్ పీస్ ఉంది. కంప్లీట్ బ్యాక్ అండ్ హ్యాండ్స్కి contrast dupatta, complete thread work border, four side border ఉంది. సేమ్ షిబోరిలో మంచి సాఫ్ట్ క్లాత్లో ఉంది దుపట్టా. దీంట్లో mustard and cream, white, yellow,
yellow yellow and white కాంబినేషన్లో, గ్రీన్ విత్ వైట్.
ఇలా త్రీ కలర్స్ ఉన్నాయి.
సో అన్ని డిఫరెంట్ స్టైల్స్, కొన్ని పట్టులో, ఇలా కొన్ని ఫ్యాన్సీలో, సీక్వెన్స్లో, స్టోన్ వర్క్స్లో మీకు ఎలా కావాలంటే అకేషన్ బట్టి పర్చేస్ చేసుకోవచ్చు. And next one,
next ఇది సేమ్ బనారస్లోనే ఇంకా ఇంతకుముందు పెద్ద బూటా చూసిన స్మాల్ బూటాస్ పైన కంప్లీట్ స్టోన్స్ ఉంది, హెవీ బార్డర్ వచ్చింది. Blouse same border matching blouse, Banarasi బ్లౌజ్కి స్టోన్స్ వచ్చి బార్డర్ ఉంది హ్యాండ్స్కి. సేమ్ దుపట్టా ఇంకో స్టైల్ ఉంది, చెక్ స్టైల్లో, complete four side border with stone, Swarovski stones ఉన్నాయి ఆల్ ఓవర్. కలర్స్ ఇదిగో pink and green combination, wine and sky blue, four to five colours present ఇవి రెడీ ఉన్నాయి.
ఇది కూడా మొత్తం ఎథనిక్ లాగా ఉంటుంది వేసుకుంటే. కలర్స్ కూడా బాగున్నాయి. And next one again party వేర్లో fancy వస్తుంది.
ఇది సేమ్ మనకి ఇది ఇంకో క్లాత్ అండి, జిమ్మిచూ. దానిపైన కంప్లీట్ ఆల్ ఓవర్ లైట్ కలర్లో thread work and sequence work ఉంది. Complete bright vibrant colours,
and that kali stitching ఉంది. dupatta కూడా బాగుంది, లైట్ పీచ్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్
కంప్లీట్ వర్క్ ఉంది all over.
Light colours, pastel shades వచ్చాయి, చాలా బాగుంది. Pink, lavender.
Next colour complete four colours.
Prices గురించి వాట్సాప్ చేయండి. ఏ డ్రెస్ కావాలో పర్టికులర్గా అది మీరు స్క్రీన్ షాట్ పెట్టచ్చు. అండ్ సైజెస్ ఇష్యూ కూడా ఏమీ ఉండదు, because blouse అంతా స్టిచ్చింగ్ మీరు చేయించుకోవచ్చు కాబట్టి.
ఓకే, నెక్స్ట్ ఇది అగైన్ మనకి బనారస్లోనే సాఫ్ట్ బనారస్ ఉంది ఇది. దానిపైన కింద అంచు వచ్చేసి all over complete stone blouse, dupatta ఉంది ఇది కంప్లీట్ బనారసి దుపట్టా.
stone work వస్తుంది చాలా హెవీగా కింద.
స్టోన్ వర్క్స్ కి చూసారు కదండి, చాలా బాగా వచ్చింది ఈ డ్రెస్సెస్ కి.
సేమ్ మనకి పట్టు దుపట్టా వస్తుంది.
చాలా మంచి షేడ్స్ ఉన్నాయి.
ఇలా కంప్లీట్గా ఫోర్ షేడ్స్ ఉన్నాయి. ఐటమ్స్ అయితే అన్నీ చూసిన కస్టమర్స్. నేనైతే షాపింగ్ కొరియర్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. అండ్ పైన ఉన్న స్క్రీన్ పైన నెంబర్స్కి మీరు రీచ్ అయితే ఉన్న ఐటమ్స్ అన్నీ చూపించేస్తాం. మీకు ఏదైనా కలర్ కావాలి దాంట్లో దీంట్లో నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను కలర్ షేర్ చేస్తాను, ప్రైజెస్ కూడా షేర్ చేస్తాం. షిప్పింగ్ దేనికి అయినా సపరేట్గా ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్. రిటర్న్స్ అండ్ ఎక్స్చేంజ్ ఉండదు, ఏదైనా మేము చెక్ చేసి పంపిస్తాం, డ్యామేజెస్ ఏం ఉండదు. ఇవి చూసిన లంగాస్ అన్నీ ఫ్రీ సైజెస్ ఉన్నాయి. కస్టమర్ మెజర్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళకి కంప్లీట్గా రెడీ చేసి, లెంత్ ప్రాబ్లం ఉన్న బ్లౌజ్ కూడా అంతా రెడీ చేసి డిస్పాచ్ చేస్తామండి. అండ్ ఆల్రెడీ ఈ ఐటమ్స్కి రెగ్యులర్గా మీరు ఫాలో చేస్తే ఇంకా నా ఇన్స్టాగ్రామ్ ఐడి పేజ్ ఉంది, అది Jai Ambe saree zero six one zero. అక్కడ కూడా మీరు కంప్లీట్గా షాప్లో ఉన్న ఐటమ్స్ చూడొచ్చు. స్పెషాలిటీ అంటే తెలుసు కస్టమర్స్కి, హాఫ్ సారీస్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా కంప్లీట్ హాఫ్ సారీస్ స్టోర్స్ ఉన్నాయి. అలానే విడిగా దుపట్టాస్ కూడా సేల్ చేస్తాం లంగా పైన, అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా ఉంటాయి అడల్ట్స్కి అండ్ కిడ్స్కి.